హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే చూద్దామండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు మన వీడియో వచ్చేసి ముందుగా ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్క ఉన్నవారు ఈ నెలలో ఒక్కసారైనా సరే అమ్మవారిని ఇలా పూజించుకోండి. చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే లభిస్తుంది. అలాగే మనకు కార్తీక మాసం అంటేనే గుర్తొచ్చేది క్షీరాబ్ది ద్వాదశి అండి. ఆ రోజు తులసి దామోదరుల కళ్యాణాన్ని అయితే జరుపుకుంటారు. ఇలా మనం ఆ రోజు పూజ చేయలేకపోయినా సరే ఈ కార్తీక మాసంలో ఒక్కరోజైనా సరే అమ్మవారిని పూజించుకున్నామనుకో మనకు పుణ్యఫలం అయితే లభిస్తుందండి. నేనైతే ఇక్కడ తులసి దామోదరుల కళ్యాణాన్ని అయితే జరుపుకున్నాను. అమ్మవారిని ఇలా చక్కగా చీరతో అయితే అలంకరించుకున్నాను. అలాగే ఈ కార్తీక మాసంలో అమ్మవారి ముందు ఉసిరి దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిది. అలాగే 365 వత్తులతో కనుక అమ్మవారి ముందు దీపం వెలిగించి పూజిస్తే మనము సంవత్సరం పాటు అమ్మవారిని పూజించుకున్నంత పుణ్యఫలం అయితే లభిస్తుందండి. ఇక్కడ నేనైతే ఇలా క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజనైతే ఇలా చేసుకున్నానండి. ఇక్కడ ఉసిరి దీపాలతో అలాగే ముత్తైదువులను పిలిచి వారికి పసుపు కుంకుమ తాంబూలము మట్టి గాజులను అయితే అందరికీ ఇచ్చి వారి ఆశీర్వాదాలను అయితే తీసుకున్నానండి. ఇక్కడ పిల్లలైతే ఆనందంగా ఉన్నారు. అలాగే ఈ కార్తీక మాసంలో మనం ఇలా క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ చేసుకోలేని వారు ఈ నెలలో ఎప్పుడైనా సరే అమ్మవారికి మన శక్తి కొలది పసుపు కుంకుమ అలాగే మట్టి గాజులను పువ్వులను సమర్పించి అలాగే ఒక వీలైతే ఒక పసుపు కొమ్మును కూడా మనము మాంగళ్యంగా సమర్పించి అమ్మవారికి ఏదో ఒక నైవేద్యాన్ని పాలు పండ్లనైనా సరే సమర్పించి ఒక కొబ్బరికాయను కొట్టుకోవడం వల్ల మనకు చాలా మంచిదండి. మనము ఇంట్లో తులసి మొక్క ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో ఒక్కరోజైనా సరే ఇలా అమ్మవారికైతే దీపాన్ని వెలిగించి కొబ్బరికాయను కొట్టుకోవడం వల్ల తులసీదేవి మన ఇంట్లో ఎల్లవేళలా ఆనందంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ నేనైతే నాకు నా శక్తి కొలది నేను అమ్మవారిని అయితే ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరము కూడా అమ్మవారిని ఇలాగే పూజించుకుంటానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి.